Parvathipuram మన్యం జిల్లా Komarada Mandal గిరిశిఖర గ్రామాల ప్రజలకు నేటికి డోలీ మోతలు తప్పడం లేదు. జొప్పంగి నుంచి Masimand గ్రామానికి పక్కా రహదారి లేకపోవడంతో గిరిజనులు డోలీ మోతపై ఆధారపడుతున్నారు. జొప్పంగి గ్రామానికి చెందిన హిమారికా సావిత్రికి పురిటి నొప్పులు రావడంతో గ్రామస్తులు డోలీ కట్టి Masimand వరకు తీసుకువచ్చారు. అక్కడి నుంచి కూనేరు రాంభద్రాపురం పిహెచ్సికి ఆటోలో తీసుకుని వెళ్ళగా ప్రసవించినట్లు బంధువులు చెప్పారు.
పంచాయతీ పార్వతీపురం మన్యం జిల్లా. చూడండి సార్, మాకు ఇలాగ రోడ్డు ఉంది, ఇది ఇలా ఇలా పరిస్థితి ఉంది, ఈ పరిస్థితి ఉంది. మేము ఇలా చేయాలి, ఏదైనా సీరియస్ పేషెంట్ని ఎలా తీసుకురావాలి, మా రోడ్లు ఏంటి పట్టించుకోకుంటున్నారు. ఏంటి పరిస్థితి మాది? ఇలాగుంది మా గ్రామాల్లో రోడ్లు, మా కొండ ప్రాంతంలో ఇలాగ ఉంది. అదే
మండలంలోని రోడ్డు బాగులేక డెలివరీ పేషెంట్కి మోసుకొని తీసుకెళ్తున్నాము రోడ్డు చూడండి, ఇలాగ రోడ్డు ఇలాగ ఉంది పరిస్థితి మా జొప్పంగి విలేజ్ రోడ్డు.
ఎవరు అధికారు వచ్చినాయనో ఇలాగే చూస్తున్నారు కానీ పట్టించుకోకుంటున్నారు.
అధికారులు వచ్చినా కూడా పట్టించుకు పట్టించుకుంటున్నారు. ఎవరు వచ్చినా కూడా రోడ్డు గురించి చెప్పట్లేదు. మన పరిస్థితి బాగులేక చూడు, డెలివరీ పేషెంట్ ఎలా మోసి తీసుకెళ్తున్నాము హాస్పిటల్కి. పరిస్థితి చూడండి ఒకసారి.
ఎవరైనా ఆయనమ్మలు కూడా ఎవరైనా రావడానికి ఇబ్బంది అయిపోతుంది మా ఊర్లో. మా ఊరి పరిస్థితి ఇలాగ ఉంది. మాది Komarada మండలము, జొప్పంగి విలేజ్, కొంతేసి పంచాయతీ, Parvathipuram మన్యం జిల్లా మాది. ఎప్పుడు వచ్చినా వస్తారు కానీ అధికారులు వస్తారు, చూస్తారు, అవుతుంది శాంక్షన్ అయింది అంటారు. ఏమి రోడ్డు కూడా పట్టించుకోకుంటున్నారు. ఇలాగుంది మా పరిస్థితి. పేషెంట్కి ఎలా పట్టుకెళ్ళాలి ఏమి అనేది మాకు అర్థం అవడం లేదు. చూడండి, ఇలా డోలు కట్టుకుని ఇలా పట్టుకుంటున్నాం, మోసుకుని వెళ్తున్నాం. మా బాధ చూడండి సార్, ఎలాగా మా పరిస్థితి ఇలాగ ఉంది. ఎవరు అధికారులు వచ్చినా కూడా పట్టించుకోరు. ఇలాగుంది మా పరిస్థితి. సరే.
Ahena ahena ahena.